మంది అంటారు కర్మ, వాడి కర్మ అంతేనండి, వాళ్ళ జీవితం అంతేనండి. ఏ ఒక్కరు కూడా నీ పాపాన్ని నా పాపాన్ని క్షమించడానికి లేదు. కర్మ సిద్ధాంతం అంటారు. ఎవడి కర్మ వాడిదండి అంటారు. మూడు ఉంటాయి కర్మలో, మూడు కర్మలు ఉంటాయి. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవడు జన్ జన్మ పాపం అంటారు. మరు జన్మలో ఇంతకు ముందు చేసిన పాపానికి ఇప్పుడైతే జరగాల లేదో, జన్మలు లేవు, కర్మలు లేవు. కర్మను కొట్టేసింది కృప. ఎఫెసీయులకు రాసిన పత్రిక, కాబట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము. వ్యతిరేకంగా నీవు నేను చేసే పాపానికి ఆయన క్షమిస్తున్నాడు. అది దేవుని యొక్క కృప. కర్మ కాదండి, కృపలోనికి రా. నా కర్మను కొట్టివేసి, నా కర్మను కొట్టివేసి కృపాలయములో నన్ను దాచితివే, కృపాలయములో నన్ను దాచితివే. మన యొక్క మినిస్ట్రీ ద్వారా రాబోతున్న మూడవ పాట ఇది.